ఈ రాజ్యము మన దగ్గరకు రావటానికి, ఈ రాజ్యాన్ని వ్యాప్తి చేయటానికి తండ్రి దగ్గర నుంచి ఆదికాల సంఘం వరకు వాళ్ళు పడ్డ కష్టము, ప్రయాస, బాధ, రక్తపాతంతో వచ్చిందండి సంఘం. రక్తమిచ్చి కొన్నాడండి ఆయన. అలాంటి సంఘంలో సభ్యులకు చేరిన నువ్వు దీనికోసం ఏం చేస్తున్నావు? నువ్వు ఈ రోజున కనీసం ఆర్థికంగా సహాయం చేస్తామండి మనం ఎప్పుడైనా? ఏమండి, సంఘం అంటే
అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులేలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ స- ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను.
ఆ ఆ సంఘము వాక్యానికి ఆధారమును, వాక్యానికి స్తంభము ఆధారము. అంటే grajababu అనేటువంటి నేను నా ద్వారా దేవుడు చెప్పేటువంటి ఈ వాక్యానికి స్తంభాలు ఎవరు? మీరే కదా. మరి ఏది మరి? కనీసం ఆర్థికంగా సపోర్ట్ చేస్తారండి ఇక రాజ్యం విషయంలో.